హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు vlog అండి. పొద్దున్నే ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదు, సిక్స్ థర్టీ అలా లేచాను అనమాట. చెప్తా ఉన్నాను కదండి అస్సలు నిద్ర సరిపోవట్లేదు అని. కానీ అలాగే వాకింగ్ కూడా మిస్ చేయకూడదు, మళ్ళీ లావ్ అయిపోతాననే భయంతో రోజు చాలా కష్టపడి లేస్తున్నాను. నిజం చెప్పాలంటే పొద్దున్నే సిక్స్ థర్టీకి లేచానని చెప్పాను కదా. ఫస్ట్ ఫస్ట్ నేను వాకింగ్కి వెళ్లకుండా ఉంటే ఆకాశం తెల్లగా అయిపోతే అప్పుడే లేచాను అని అంటే మొక్కల్ని చూస్తానండి. అది కూడా నేను బాల్కనీలో ఉన్న మొక్కల్ని చూస్తాను. ఎందుకంటే కొంచెం ఎండ ఇక్కడికి వస్తుంది. అలాగే ఇవి ఎండాకాలం కదా బాగా, ఇప్పుడు ఏమన్నా ఎండిపోయినాయా, ఎలా ఉన్నాయి, నీళ్ళు సరిపోతున్నాయా లేదా, మట్టి కూడా తట్టి చూస్తాను అనమాట. కొంచెం తేమ ఉందా లేదా, నీళ్ళు పొయ్యాలా, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాను అనమాట. ఎండాకాలం. వర్షాకాలం అయితే ఏ తొట్టిలోనన్నా నీళ్ళు ఎక్కువ నిల్వ ఉండిపోయినాయా, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాను. ఇలా చూస్తున్నప్పుడు ఎండిపోయిన ఆకులు గట్టా ఏమన్నా ఉంటే ఇదిగో ఇలా పీకి పాడేస్తాను అనమాట. కొంచెం గ్రీన్గా ఉన్నాయి కదా, ఈ మధ్యన ఒక టూ త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా మారుస్తూ ఉన్నానండి, కొత్త కొమ్మలు వేస్తున్నాను. అందుకని అవి కూడా ఇందులో భాగంగా ఉన్నాయన్నమాట. ఈ పువ్వులు అయితే మనకి ఉర్లీస్ ఉన్నాయి కదండి, ఉర్లీస్లో వేస్తున్నాను అనమాట. మన ఇంట్లో పువ్వుల్ని కూడా ఉర్లీస్లో వేయడం స్టార్ట్ చేశాను. కింద పడిపోయిన పువ్వులను కూడా వేస్ట్ చేయొద్దని డిసైడ్ అయ్యాను. ఇది చిన్న కనకాంబరం మొక్క, బాగానే పెరుగుతుంది. ఇందులో రెండు వేసాను, ఒకటి చచ్చిపోయింది, ఇంకొకటి ఇలా బతికే ఉందన్నమాట. దీని పరిస్థితి ఏంటా అని అంత దీనంగా చూస్తున్నాను. ఇందులో వేరే వేరే మొక్కలు అన్నీ ఎండిపోయిన ఆకులు అవి ఇవి పడతా ఉంటే అన్నీ ఏరేస్తున్నాను అనమాట. అలాగే పావురాలు చాలా కూర్చుంటాయి అన్నమాట పైన, లోపలికైతే ఏమి రావు. మెస్ గ్రిల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, లోపలికైతే ఏమి రావు. కానీ పైన కూర్చుని ఊరికే ఆ పావురాలది ఈకలు ఉంటాయి కదా, అవి రాలుతూ ఉంటాయి అన్నమాట. నాకు అవి చూసినా చిరాకు వచ్చేస్తుంది, ఎందుకంటే పావురాలు అంత మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటున్నారు కదా ఈ మధ్యన. సో మొక్కల పని అయిపోయిన తర్వాత ఏం వండుకోవాలా, బయట నుంచి తెప్పించుకోవాలా అని అనుకుంటుంటే ఇడ్లీ పిండి ఉంది కదా, ఫస్ట్ అయితే ఇడ్లీలు వేసాను. ఇడ్లీలోకి Chutney కావాలి కదా, మరి దొండకాయలు ఉన్నాయి, ఈరోజు శుక్రవారం అని చెప్పాను కదా, దొండకాయలు ఉన్నాయి కదా, ఎలాగో మళ్ళీ సంతకి వెళ్ళాలి కదా అని చెప్పి దొండకాయ Chutney చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నువ్వులు వేయించాను, డ్రై రోస్ట్ చేశాను నువ్వులు. ఇందులో కొంచెం నూనె వేసి పచ్చిమిరపకాయలు వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు వేసినప్పుడు గ్యాస్ అంతా నూనె నూనె అయిపోయిందండి. అమ్మా అనుకున్నాను, కొంచెం నూనె కాగిన వెంటనే వేసేయాల్సింది అని అనిపించింది అనమాట. దొండకాయలు టమాటాలు, ఇంకా మనకి వెల్లుల్లిపాయలు ఈ మూడు కలిపి బాగా ఫ్రై చేశాను అనమాట. పచ్చిమిరకాయలు వేసిన తర్వాత ఇందులోనే కరివేపాకు వేసేస్తానండి నేను. నార్మల్గా అయితే కరివేపాకుని తీసి పక్కన పెడతాం కదా, ఇలా చట్నీల్లో కానీ మిరియాల చారు అలాంటి వాటిల్లో కరివేపాకు మెత్తగా మెత్తగా దంచుకుని వేసుకుంటే భలే ఉంటుంది. ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే మనకి ఇంటేక్ కూడా అవుతుంది కదా. ఇందులోనే పసుపు వేసేసాను, ఉప్పు వేయడం మర్చిపోయాను. నిన్న కూడా అలాగే మిల్ మేకర్లో ఉప్పు నానబె ఉప్పు వేసి ఉడకబెడతాం మర్చిపోయాను అనమాట. మిక్సీ పట్టినప్పుడు రియలైజ్ అయ్యాను, ఏంటి ఉప్పు వేయకుండా ఫ్రై చేస్తాను అని అనిపించింది. ఫస్ట్ అయితే ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆంటీ కొంచెం ఫాస్ట్గానే వచ్చింది, టెన్ టు సెవెన్కి అలాగ వచ్చింది అనమాట ఈరోజు. సో ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇవి కొంచెం చల్లారుతాయి కదా అని చెప్పి ఆ పనులన్నీ చేసుకొని వచ్చేసాను అనమాట. తర్వాత Chutney చేస్తున్నా. ఫస్ట్ ఏదైతే మిక్సీలో నువ్వులు వేసి పెట్టానో ఆ నువ్వుల్ని మెత్తగా పేస్ట్ చే పొడిని చేశాను, పేస్ట్ కాదు, మంచి స్మెల్ వస్తుంది కదండి అది. దానిలోనే ఏవైతే ఉడకబెట్టానో టమాటాలు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దొండకాయలు పసుపు వేసి ఉడకబెట్టాను కదా, అంటే డ్రై రోస్ట్ రోస్ట్ చేశాను కదా, డ్రై రోస్ట్ కాదు, రోస్ట్ చేశాను కదా. ఇవన్నీ ఇందులో వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. చల్లగా అవుతుంది అని అనుకున్నాను కానీ చల్లగా ఏం అవ్వలేదు, వేడిగా ఉంది. మిక్సీ పడుతుంటుంటే మిక్సీ ఎక్కడ పేలిపోతుందా అని నిజంగానే భయం వేసింది నాకు. ఎందుకంటే మిక్సీలు, కుక్కర్లు వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి. ఇవి ఏది వదలకుండా మొత్తం వేసేస్తాను నేనైతే, అసలు ఏది వదలను. ఒక్కొక్కసారి ఇందులోనే నీళ్లు పోసి అందులో వేస్తాను అనమాట. కానీ ఇవి నీళ్లు పోసే అంత అవసరం ఉండదు, ఎందుకంటే ఇది మనం అన్నంలో కూడా తినొచ్చు. ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తే ఉప్పు అసలు వేయలేదనమాట. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఉప్పు వేయకుండా అవి రోస్ట్ చేశానని చెప్పి. కొంచెం ఉప్పు వేసేసి, అలాగే మనం ఆల్రెడీ చింతపండు పేస్ట్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఒక రెండు స్పూన్లు అది వేసేస్తున్నా. ఎంత ఈజీగా ఉంటుందో తెలుసండి, నాకైతే చాలా హ్యాపీ. ఎందుకంటే నేను చింతపండుని కూడా ఫ్రిడ్జ్లో పెడతాను. ఆ చింతపండు తీసి ఒక గిన్నెలో నానబెడతానికి నేను ఎంత కష్టపడతానంటే అంత కష్టపడతా. ఎందుకంటే ఆ చింతపండు చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. నాకు చిరాకు వచ్చేస్తుంది, అబ్బా ఇంకా దీంతో ఏం చేయకూడదు అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇలా పెట్టుకుంటే ఎంత సుఖంగా ఉందంటే అంత సుఖంగా ఉంది, గమ్మునైపోతుంది కూడా. ఒక రెండు మూడు స్పూన్లు వేసామనుకోండి మన టేస్ట్కి తగ్గట్టు దెబ్బకు సరిపోతుంది. ఇంకా ఒకవేళ ఏమన్నా పులుసులు అలాంటివి పెట్టుకోవాలంటే ఈ చింతపండు పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకుని నీళ్ళు కొంచెం కల పోసుకుని కలిపేసుకుని ఆ పులుసులో వేసేస్తే భలే ఉంటుంది. మొన్న వంకాయ కూర కూడా అలాగే వండాను, ఏం వండుదామా ఏం వండుదామా అని అనిపించింది. వంకాయ కూడా అలాగే చింతపండు కొంచెం పేస్ట్ వేసాను అనమాట.
బాగుంది అది కూడా. ఇంకా ఈరోజు ఇడ్లీ తీసుకెళ్తున్నానండి, రాగి ఇడ్లీనే. రాగి రాగి ఇడ్లీ అంటే రాగి పిండి అయిపోయింది, అలాగే ఒక్కసారి తెచ్చిన మినువులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఆర్గానిక్కే. ఇంకా జొన్న రవ్వ తెచ్చాను. నేను చెప్పాను కదా నాకు జొన్న రవ్వ ఇడ్లీ ఎలా చేయాలో తెలియదని. ఈ రోజు నుంచి ఇంకా జొన్న రవ్వే అనమాట. మా వదిన్ని అడగాలి ఎలా వాడాలి ఏంటి ఎలా చేయాలి అనేది. నేను చెప్పాను కదండి స్టార్టింగ్లో ఉల్లి పచ్చిమిరపకాయ ముక్కలు నూనెలో వేసిన తర్వాత నూనె స్టవ్ అంతా చిట్లిందనమాట. ఇంకా ఎంత క్లీన్ చేయాలో కదా ఇలా ఉంటే, అదే చేస్తున్నాను. ఒక నూనె ఇలా పడిన, పాలు పొంగిన, టీ పొంగిన, కుక్కర్లో పప్పు పొంగిన, అబ్బా ఎంత పని ఉంటుందో కదా అండి. కనిపిస్తుందా మీకు మరకలు? ఒక నాలుగైదు సార్లు తుడుచుంటాను పైన అయితే, గ్యాస్ పైన. చాలా అంటే చాలా జిడ్డుగా ఉందన్నమాట. నూనె బాగా చిట్లింది. కొంచెం నూనె తక్కువ వేడున్నప్పుడు వేయాల్సిందే అని మళ్ళీ ఇది తుడిసినప్పుడు కూడా అనుకున్నాను, ఎందుకంటే ఇంత తుడవడం అవసరం ఉండదు కాబట్టి అప్పుడు. ఇంకేం చేస్తాం, అయిపోయింది కదా. ఇంక అందుకే బాగా తుడిసి గ్యాస్ కింద కూడా అలాగే తుడిసేసాను. గ్యాస్ కింద ఏమీ పడదనుకోండి, కానీ నాకు ఎందుకో ఇది అలా అలవాటైపోయింది, రోజు ఇలాగే తుడుస్తాను నేను. ఒకసారి మళ్ళీ స్టవ్ మీద క్లీన్గా తుడిసేస్తున్నాను అనమాట. ఇంక ఇలా తుడుచుకున్నాం అనుకోండి రేపటి వరకు పని ఉండదు మనకి. ఇప్పుడు ఎలాగ పోతాం కదా బయటికి, ఇంకా మళ్ళీ సాయంత్రం, ఈరోజు శుక్రవారం అసలే సాయంత్రం వండుతాం వండమో కూడా తెలీదు. ఇంకా అందుకే నీట్గా చేసుకుని ఆఫీస్కి వెళ్తాను అనమాట. ఇంకో గ్యాస్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత పాలు ఉన్నాయి, ఒక టూ లీటర్స్ అలా ఉంటాయి. ఇంకా పాలు కా పాలు కట్ చేసి ప్యాకెట్లు పోస్తున్నాను అనమాట. ఈరోజు నేను వేరే బ్రాంచ్కి వెళ్తున్నాను, అది కొంచెం మా ఇంటికి దగ్గరలో ఉంటుంది అనమాట. అందుకని చెప్పే కొంచెం లేట్గా వెళ్దాంలే అని చెప్పి కొంచెం నైన్ ఓ క్లాక్ అలా బయలుదేరాను అనమాట. కరెక్ట్గా టైంకి వెళ్ళాను, కానీ నాకు అది ఫస్ట్ టైం వెళ్తాం కాబట్టి కొంచెం నాకు అడ్రస్ అవి తెలియలేదు అనమాట. ఇంగో పాలు కూడా వడబోసాను. నేను కంపల్సరిగా వడబోస్తానండి. ఇంకా పాలుని గ్యాస్ మీద పెట్టేసి ఇంకొక ప్యాకెట్ ఉంటే అది కూడా వేరే దాంట్లో పోసేసి మొత్తం అన్నీ కూడా పాలు కాసేసాను అనమాట. ఇంక పాల ప్యాకెట్లు అయితే శుక్రవారం నాటికి ఏమీ లేవు, పెరుగు ఒకటి తోడు పెట్టాలి. చూసారు కదా, ఇందాకే కదా తుడిసాను కౌంటర్ టాపు. ఇంగో ఇలాగ ఉంటుందన్నమాట. ఇదే అనమాట నాకు వీడియోలు తీసేది, నాకు చాలా సపోర్టు. అది ఆల్రెడీ ఇది ఇరిగిపోయిందని ఇంకొకటి తెప్పించాను, కానీ కొత్తదైతే వాడతలేదు, ఇరిగిపోయిందే వాడుతున్నాను అనమాట. ఇది సాయంత్రం అప్పుడండి, శుక్రవారం అప్పుడు మాకు సంత ఉంటుంది కదా. ఈ బ్యాగ్ మీద కర్రలు చూపిస్తున్నాను కదా, డాగులు పడ్డాయి కదా, అవి ఏంటంటే ఒకప్పుడు సంతలో అరటికాయలు తెచ్చాను అనమాట ఒకసారి. ఆ అరటికాయలు మరకలు ఇలా పడిపోయినాయి అనమాట. చామంతి పూలు ముప్పై రూపాయలు అంటే ఇవి. చామంతులు చాలా రేటు ఉన్నాయంట, వర్షాలు పడుతున్నా కానీ వినాయక చవితి అప్పటి నుంచి బాగా వస్తాయని చెప్పేసి అన్నారు. గులాబీలు చామంతులు కలిపి ఇచ్చారనమాట ముప్పై రూపాయలకి. పచ్చిమిరకాయలు, టమాటాలు, ఇంకా వంకాయలు, బెండకాయలు, అలాగే ఒక స్టీల్ స్క్రబ్ ఒకటి తెచ్చాను. ఇంకా పుచ్చకాయ ఒకటి తెచ్చాను అనమాట. నేను తెచ్చినవి అయితే సంతలో నుంచి ఇవే. ఆ పుచ్చకాయ బాగుంటుంది అని అనుకున్నాను కానీ అంతేం బాగాలేదన్నమాట. ఇవేనండి ఈరోజు సంతలో నుంచి తెచ్చినవి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. మీకు కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి.